మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. టాప్ మొత్తం యోక్ పార్ట్ దగ్గర కానీ అండ్ కింద మనకి డామన్లో చూస్తాం ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ మీద మీకు అవుట్ లేయర్ వచ్చేసరికి హైలైట్ అవ్వడానికి మీకు జర్దోజీ అండ్లో వీనెక్ వచ్చి మొత్తం హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది. ఫ్యాన్సీ బెనారసి దుప్పటా వస్తుంది. మీకు నెట్టెడ్ తో ఫ్లవర్ డిజైన్ అయితే చేశారు. దాని మధ్యలో మీకు కర్దానా అండ్ ఫ్లవర్ చుట్టూతా కూడా లావెండర్ షేడ్ లో మంచిగా హ్యాండ్ వర్క్ అనమాట. మొత్తం కావాలి అనుకున్న వాళ్ళకి యోక్ పార్ట్ అంతా మిర్రర్ వర్క్ లో వచ్చేస్తుంది. ఇది వీనెక్ అంతా కూడా మీకు పర్ల్ వస్తుంది. మొత్తం డిఫరెంట్ కాంబినేషన్ అండి. టాప్ అంతా ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది అండ్ దుపట్టా కూడా మీకు ఫ్యాన్సీ వర్క్ దుపట్టా అయితే వస్తుంది. చిన్న ఇట్లా మీకు లేస్ బోర్డర్ కూడా అయితే హైలైట్ చేశారు. మీకు చూడండి ఫ్యాబ్రిక్ అంతా కూడా హెవీ ఫ్యాబ్రిక్ లో వస్తుంది అనమాట కాంబినేషన్ మొత్తం కూడా. సో మల్ కాటన్ లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. అండ్ మీకు దుపట్టా చూసుకున్నా మనకి దుపట్టాకంతా చిన్న గోటాపత్తి లేసెస్ కూడా ఇచ్చేసారు. సో కొంచెం టిష్యూ కాంబినేషన్ లో ఉంటుంది, ఫ్యాన్సీ అండి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So మీ అందరి కోసం Dussehra New Collection Saturday వచ్చేసింది కదండి. IK FASHIONS దగ్గర నుంచి బెస్ట్ మీకు వెరైటీస్ అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. సో ఈ వీడియో అయితే మెయిన్లీ ముఖ్యంగా చెప్పాలంటే రీసెల్లర్స్కి అండ్ మీకు ఆఫ్లైన్ స్టోర్ ఉన్నా ఆన్లైన్ స్టోర్ ఉన్నా కంప్లీట్గా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్గా మీకు అన్ని కూడా మంచి హ్యాండ్ వర్క్ ఉన్న collections, complete party wear collections అన్ని కూడా ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. సో మీకు రేంజ్ అయితే నేను జస్ట్ రేంజ్ స్టార్టింగ్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను, కంప్లీట్ మీకు డీటెయిల్స్ అయితే చెప్పట్లేదండి. ఎందుకంటే మీకు సేల్ చేసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి. మీకు ఏదైనా పర్టికులర్ ఐటమ్ నచ్చింది దాన్ని ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ డీటెయిల్స్ అయితే మీకు షేర్ చేస్తారు. అండ్ కంప్లీట్గా ఇది మొత్తం కలెక్షన్ చూస్తున్నారు కదండి, మీకు దసరా వరకు అన్ని న్యూ వేరేవెల్స్ అనేది వస్తూనే ఉంటాయి. మీకు షరారాస్ తీసుకున్నా, గరారాస్ కానీ, లెహెంగాస్ కానీ, అండ్ మనకి లంగా ఓనీలు, లాంగ్ ఫ్రాక్స్, 3 పీస్ సెట్లో కార్డ్ సెట్స్ కానీ, daily wear, party wear, dress materials and మీకు టాప్స్లో అన్నీ కూడా మీకు న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. సో అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి సికింద్రాబాద్లోని రామ్ గోపాల్ పేటలో అయితే లొకేట్ అయి ఉంటుంది IK FASHIONS అండి. సో మీరు విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా వీడియో కాల్ సపోర్ట్ ద్వారా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఎవరైనా సరే అండి ఏదైనా సింగిల్ బండల్ అయితే ఆర్డర్ చేసుకోవాలి. బండల్ అంటే M, L, XL, XXL 4 sizes కలిపి ఒక బండల్ వస్తుంది. ఈవెన్ ఒక సింగిల్ బండల్ ఆర్డర్ చేసుకున్నా మీకు ఈవెన్ హైదరాబాద్లో ఉన్నారనుకుంటే ర్యాపిడో ఫెసిలిటీ కూడా అయితే కల్పిస్తున్నారు. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ ఐటమ్ అయితే చూడొచ్చండి, కంప్లీట్గా మీకు హెవీ క్వాలిటీలో ఉంటుందండి. మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. టాప్ మొత్తం యోక్ పార్ట్ దగ్గర కానీ అండ్ కింద మనకి డామన్లో చూసుకున్న ఇదంతా బీట్ అండ్ హ్యాండ్ వర్క్ వస్తుంది. టాప్కి కూడా కింద దామంలో హ్యాంగింగ్స్ వస్తాయి. అండ్ ఆర్గంజా మీకు ఫ్యాన్సీ దుప్పట్టా వస్తుందండి. బాటమ్ అయితే సేమ్ టాప్ కలర్లో ఉంటుంది.
సో నెక్స్ట్ అండి బ్యూటిఫుల్ డ్రెస్ అనమాట. మొత్తం ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ మీద మీకు అవుట్ లేయర్ వచ్చేసరికి హైలైట్ అవ్వడానికి మీకు జర్దోజీ అండ్ కర్దానా వర్క్ అయితే వచ్చేస్తుంది కాంబినేషన్. మొత్తం స్లీవ్స్ కూడా చూడొచ్చు, 3-4 స్లీవ్స్ అండ్ మనకి ఫ్యాన్సీ కట్ వర్క్ దుప్పటా అయితే వస్తుంది. ప్రతి డిజైన్లో మీకు కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. నేను జస్ట్ వీడియో కోసం ఒక్క డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ అయితే చూడొచ్చండి, మంచిగా మీకు హెవీ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వీనెక్ వచ్చి మొత్తం హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది. ఫ్యాన్సీ బెనారసీ దుప్పటా వస్తుంది. బాటమ్ కూడా వచ్చేసరికి సేమ్ టాప్ కలర్లో ఉంటుందండి. సో నెక్స్ట్ ఇంకోటి చూడొచ్చు అనమాట, మల్ చందేరి కాంబినేషన్లో యోగపాడు దగ్గర అంతా కూడా ఇక్కడ చూడండి మీకు నెట్టెడ్తో ఫ్లవర్ డిజైన్ అయితే చేశారు. దాని మధ్యలో మీకు కర్దానా అండ్ ఫ్లవర్ చుట్టూతా కూడా మీకు పర్ల్ బీట్ వర్క్ అయితే వస్తుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ప్యూర్ చినాన్ దుప్పటా వస్తుంది, ఫ్రాక్ మోడల్ వస్తుంది. సేమ్ డిజైన్లో మీకు డిఫరెంట్ కలర్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ మోడల్ అండి, మనకి బెనారస్ టిష్యూ కాంబినేషన్ అయితే వస్తుందన్నమాట. సో డిఫరెంట్ కలర్ అండి, లావెండర్ షేడ్లో మంచిగా హ్యాండ్ వర్క్ అనమాట. మొత్తం ఎంత షైన్ అవుతుందో చూడొచ్చు. టాప్లో మనకి మొత్తం థ్రెడ్ అండ్ దామన్లో కూడా లేస్ బోర్డర్లా ఇచ్చారు. అండ్ ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది. దుప్పటాలో కూడా మొత్తం మీకు ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ అండి మీకు పింక్ కలర్లో సెల్ఫ్ కాంబినేషన్ కావాలి అనుకున్న వాళ్ళకి ఒక పాట అంతా మిర్రర్ వర్క్లో వచ్చేస్తుంది. అండ్ ఫ్యాన్సీ బెనారసీ దుప్పటా వస్తుంది. టాప్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ తోటి మీకు వర్క్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ అండి ఇది కూడా మనకి టిష్యూ బెనారస్ కాంబినేషన్లో మంచి లావెండర్ మీకు వైట్ అంటే లావెండర్ మీద మీకు వైట్ పర్ల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. కాంబినేషన్ మొత్తం కర్దానా తోటి. సో మీకు డిజైన్ చూసుకుంటే ఎంత హైలైట్ ఉందో చూడొచ్చు. మీకు దుప్పటా కూడా ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ మీద చిన్న చిన్న సీక్వెన్స్ బుటాస్ అయితే వర్క్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ అండి పింక్ కలర్ కాంబినేషన్ లో మీకు చూస్తున్నారు కదా హెవీ ఫ్యాబ్రిక్. ఇది వీనెక్ అంతా కూడా మీకు పర్ల్ వస్తుంది. అండ్ మనకి దుప్పటా ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ తో థ్రెడ్ వర్క్ వస్తుంది. కాంట్రాస్ట్ దుప్పటా వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ అండి ఇంకొక బ్యూటిఫుల్ మనకి బెనారసీ టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే అసలు మీకు చూడండి ఎంత స్మూత్ ఉందో. మొత్తం డిఫరెంట్ కాంబినేషన్ అండి. టాప్ అంతా ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. అండ్ దుప్పటా కూడా మీకు ఫ్యాన్సీ వర్క్ దుప్పటా అయితే వస్తుంది. సో నెక్స్ట్ బెనారస్లోనే మీకు వైట్ కాంబినేషన్ విత్ సెల్ఫ్ జకార్డ్తో ఉంటుంది. కింద దామల్లో మాత్రం మనకి బెనారస్ బోర్డర్ మీద మీకు జరీ వర్క్ అయితే వస్తుంది. చినాన్ దుప్పటాకి చిన్న ఇట్లా మీకు లేస్ బోర్డర్ కూడా అయితే హైలైట్ చేశారు. బాటమ్ వచ్చేసరికి సేమ్ టాప్ కలర్లోనే ఉంటుందండి. సో నెక్స్ట్ అండి ఇది మీకు స్లీవ్స్ అయితే లోపల అటాచ్డ్ ఉంటాయి. కొంతమంది స్లీవ్లెస్ కూడా అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఇట్లాంటి బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూపిస్తున్నాము. మీకు చూడండి ఫ్యాబ్రిక్ అంతా కూడా హెవీ ఫ్యాబ్రిక్లో వస్తుందన్నమాట. కాంబినేషన్ మొత్తం కూడా మొత్తం ఇదంతా హ్యాండ్ వర్కే వస్తుందండి. మిర్రర్ కానీ చిన్న బుటీస్ కానీ దుపటాస్ కూడా చాలా చాలా హైలైట్ ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు మల్ కాటన్లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇది డిఫరెంట్ కలర్ అన్నమాట. మనకి peach with onion pink mix కాంబినేషన్లో ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి ఇది థ్రెడ్ వర్క్ వస్తుందండి. గ్రీన్ కలర్తో not work అయితే వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా ఇట్లా ఫ్యాన్సీ డిజైన్ అయితే ఇచ్చేసారు స్లీవ్స్కి. సో ఇది కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో నెక్స్ట్ మీకు స్ట్రైట్ కట్లోనే మీకు రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నాము. మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసిందండి వీనెక్ దగ్గర. చాలా చాలా స్పెషల్గా ఉంది, unique and different collection. And మీకు దుప్పటా చూసుకున్నా మనకి దుప్పటాకంతా చిన్న గోటాపత్తి లేసెస్ కూడా ఇచ్చేసారు. సో నెక్స్ట్ అండి మంచి అందరి ఫేవరెట్ కలర్ అనమాట. బ్లాక్ కలర్ మీద కంప్లీట్గా స్టోన్ అండ్ కర్దానా వర్క్ అయితే వచ్చేసింది. అండ్ దుప్పటా చూసుకున్న ఫ్యాన్సీ దుప్పటా అయితే వచ్చేస్తుందండి. ఎంత బాగుందో చూడండి. రియల్లీ ఇది మీరు ఈజీగా 1500 వరకు రీసేల్ చేసుకున్నా మీకు 80% ప్రాఫిట్ అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ అండి మీకు స్పెషల్ డ్రెస్ అన్నమాట. సో కొంచెం టిష్యూ కాంబినేషన్లో ఉంటుంది, ఫ్యాన్సీ అండి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు టాప్ మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చి దాని మీద అవుట్లైన్ అంతా కూడా జరీతోటి అయితే హైలైట్ చేశారు. టాప్ మొత్తం అట్లనే వస్తుంది, మధ్యలో అక్కడక్కడ మీకు మిర్రర్ వర్క్ వస్తుందండి. అండ్ మనకి రౌండ్ నెక్ వచ్చి రౌండ్ నెక్ దగ్గర కూడా మిర్రర్ వర్క్ ఇచ్చేసారనమాట. సో మీకు దుపట్టా కూడా ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ దుపట్టా అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అయితే చూడొచ్చండి. స్పెషల్ కాంబినేషన్, మంచిగా హజ్రక్ ప్రింట్ దుపట్టా వస్తుంది. కంప్లీట్గా ప్యూర్ సాటిన్ బేస్లో ఉంటుంది అనమాట. మనకి టాప్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు ఫ్యాన్సీ నెక్ అయితే వస్తుందండి. మొత్తం థ్రెడ్ వర్క్ కానీ స్లీవ్స్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా మీకు డిజైన్ అయితే వస్తుంది నెక్. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ అండి మీకు రంగోలీ సిల్క్లో మంచి గ్రే కలర్కి black colour digital print dupatta, మొత్తం చిన్న డిఫరెంట్ లుక్, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. సో నెక్స్ట్ అండి విచిత్రా సిల్క్ ఫ్యాబ్రిక్లో మీకు యోగపాడు దగ్గర అంతా చూసుకున్న సేమ్ మనకి టాప్ కలర్లోనే బీట్ కలర్ వర్క్ వచ్చి ఇదంతా డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్ ఉంటుంది. ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ కలంకారీ దుప్పటా అయితే వచ్చేస్తుంది. సో ఇంకా ఇట్లా మీకు కలెక్షన్స్ చూడాలి అనుకుంటే వన్ డే కూడా టైం అయితే సరిపోదండి. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ వచ్చేసాయి మొత్తము. ఇక్కడ చూడొచ్చు మీకు మల్చందరిలో ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తున్నాయి కదా, మల్చందరిలో ఫ్రాక్ మోడల్స్ కావాలి అనుకుని ఇవన్నీ కూడా అవేనండి. లేదు 3 పీస్ సెట్లో మీకు కొంచెం డైలీ వేర్ క్యాజువల్ వేర్ కావాలి అనుకున్న అవి ఉన్నాయి. అండ్ టాప్ మోడల్స్లో ఫ్రాక్ మోడల్స్ కానీ కలంకారీ కానీ కార్డ్ సెట్స్ కానీ అండ్ మీకు ఫ్రాక్లోనే మల్ చందేరి కానీ మల్ కాటన్ కానీ ఇవన్నీ కూడా డిజైన్స్ అవేనండి. అన్ని లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చేసినాయి. సో ఇవన్నీ మనం వీడియోలో ఒక్కటే వీడియోలో షేర్ చేయలేం కాబట్టి ఆ రోజు వచ్చిన కలెక్షన్స్ మాత్రమే నేను మీకు వీడియోస్లో అయితే అప్డేట్ ఇస్తున్నాను. సో ఖచ్చితంగా మీ బిజినెస్కి సంబంధించిన మంచి కలెక్షన్స్ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో ప్రీమియం క్వాలిటీలో కావాలి అనుకుంటే ఫాస్ట్గా విజిట్ చేయండి ఐకే ఫ్యాషన్స్కి. దసరా న్యూ కలెక్షన్స్ అన్ని మంచి ఆఫర్ ప్రైస్లో తీసుకెళ్ళి మంచిగా సేల్ చేసి మళ్ళీ వన్ వీక్లోనే రిపీటెడ్ అయితే వస్తారు. ఎందుకంటే స్టాక్ ఏదన్నా సరే మనం తీసుకెళ్ళాము అంటే మనకి ప్రైస్ తక్కువ ఉండాలి, క్వాలిటీ బాగుండాలి, బెస్ట్ హిట్ డిజైన్ అయి ఉండాలి. ఇవన్నీ మీకు ఒకటే దగ్గర దొరికేస్తే ఐకే ఫ్యాషన్స్లో. సో వీడియో నచ్చితే అందరు కూడా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.